అధికారం కోసం హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు దిట్ట అని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం కోసం హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు దిట్ట అని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏడాది పాలనలో తన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఎల్లో మీడియాలో ఒక భజన కథనాన్ని రాయించుకున్నారని మండిపడ్డారు. చంద్రబాబును జాకీలు పెట్టి పైకి లేపే ప్రయత్నంలో భాగంగా ఏడాదిలో చంద్రబాబు ప్రజలకు ఎంతో చేశారని, మిగిలింది ఎప్పుడంటూ ఎల్లో మీడియా రాసిన కథనం చూసి ప్రజలు అసహ్యించుకుంటున్నారని అన్నారు. గత చరిత్ర చూసినా ఎన్నడూ చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన ఏ హామీలను పూర్తిగా అమలు చేసిన దాఖలాలు లేవని ధ్వజమెత్తారు.
ప్రభుత్వాన్ని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, నేను ఈ ఏడాది కాలంలో మీరు చేసిందేంటి? చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సరే, వెన్నుపోటుతో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడైనా, తదనంతరం తొంభై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయినా, అప్పుడు ఒక రకమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేశారు ఆయన. నైంటీ నైన్లో ఆయన అనౌన్స్ చేసినటువంటి మేనిఫెస్టో ఇది, రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో ముఖ్యమంత్రి అయినా సరే, this is the the then manifesto. సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చాడు అప్పుడు ఆయన. మరి ఇది లేటెస్ట్ ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అయినా, ఏ ఒక్కసారైనా సరే, ఏ ఒక్కసారైనా మేనిఫెస్టోలో చెప్పిన దానికి ఆయన కట్టుబడి ఉండి హామీలు నెరవేర్చినటువంటి సందర్భం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. At any point of time during any other tenure, ఈ టెన్యూర్ కాకుండా అంతకుముందు టెన్యూర్స్లో అయినా ఏ ఒక్కసారైనా సరే ప్రతిసారి కూడా వెన్నుపోటే, ప్రతిసారి కూడా రాష్ట్రం తిరోగమనం అన్ని రంగాల్లో కూడా. ఇప్పుడు తీసుకోండి, ఈ ఏడాది కాలం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే మేజర్ ప్రామిసెస్ సూపర్ సిక్స్ హామీలు అన్నాడు ఆయన. Major promises. Apart from that మేనిఫెస్టోలో ఒక నూట నలభై మూడు హామీలు చెప్పాడు ఆయన. ఎన్ని హామీలు ఉన్నాయి నెరవేర్చాడు ఆయన? నాకు అర్థం కాదు. ఏమనంటే పెన్షన్లు పెంచిస్తున్నాము అంటారు. మీరు చెప్పింది ఏంటి పెన్షన్ల గురించి? మీరు పెన్షన్లకు సంబంధించి మీరు ఇచ్చిన హామీ ఏంటి? బీసీ ఎస్సీ ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు మీరు హామీ ఇచ్చారు. ఇస్తున్నారా మీరు యాభై సంవత్సరాలకు పెన్షన్లు?
యాభై సంవత్సరాలకు మీరు పెన్షన్లు ఇస్తే అదనంగా ఇరవై లక్షల మంది పెన్షనర్స్ యాడ్ అవ్వాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయే సమయానికి ఉన్నటువంటి అరవై ఐదు అరవై ఆరు లక్షల పెన్షనర్లకి అదనంగా ఇరవై ఇరవై లక్షల పెన్షన్స్ యాడ్ అవ్వాలి. మీరు ఇచ్చినటువంటి హామీ ఇది. కానీ ఏడాది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఉన్నటువంటి పెన్షన్ల కంటే నాలుగు లక్షల పెన్షన్లని తగ్గించి ఆ నాలుగు లక్షల పెన్షన్లు కట్ చేసిన తర్వాత ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉందో దాన్ని మీరు అప్రోప్రియేట్ చేశారు దానికి. ఇది కాదా వాస్తవం? మీరు చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు, మేము పెన్షన్ నాలుగు వేలు చేసాం, నాలుగు వేలు చేసాం, నాలుగు వేలు చేసాం. మీరు చెప్పారు ఇస్తానని మొదటి నెల నుంచి యాభై సంవత్సరాలకి ఇస్తానన్నారు. ఎప్పుడు ఇస్తారు మీరు?